M NEWS కి స్వాగతం. ముందా తుఫాన్ నేపథ్యంలో ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, సహాయ చర్యల్లో కూటమి కార్యకర్తలు పాల్గొనాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సూచించారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే వర్మ ఏలేరు ప్రాజెక్టు నీటి విడుదల, వరద నీటి విడుదలపై కాకినాడ ఇన్ఛార్జి మంత్రి నారాయణ దృష్టికి తీసుకుని రావడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
కొంచెం వాళ్ళకి రేషన్ అవన్నీ తెప్పించుకున్నాం సార్, నెల్లూరు నుంచి వస్తుంది సార్ మనకి. అదర్వైజ్ ఆల్ విలేజెస్లో ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ చేయటం. ఇవాళ వైపు నుంచి మనం ఒకసారి వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఇంకా ఎవరైనా ముసలి ఉన్నా లేకపోతే ఏదైనా మన వైపు నుంచి హెల్ప్ కావాలన్నా ఒకసారి చూసి వద్దామన్న ఉద్దేశం. పోర్ట్లో ఉన్న క్రేన్స్, షిప్స్ అవన్నీ సెక్యూర్ చేసుకున్నాం.
గా ఉన్నారు, సంతోషం అండి. తర్వాత రెండోది మూలపేటలో తుఫాన్ షెల్టర్ వేకెంట్ అవ్వలేదు. మూలపేటది కొంచెం ఇమీడియట్గా ఖాళీ చేయించాలి మీరు. సో అదే మన మల్టీపర్పస్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నోట్ చేశారు.
ఆఫ్టర్నూన్ ఇవాళ ఆఫ్టర్నూన్ కాదు.
తర్వాత ప్రాజెక్ట్ మట్టికి రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు నారాయణ గారు మీటింగ్ పెట్టడం జరిగింది కాకినాడలో. మన ఏలేరు ప్రాజెక్ట్ సంబంధించి విషయాలు తెలియవలసినవి ఏంటంటే, 14-19లో ఏలేరు మీద రివ్యూ చేశారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో. మన ఏకరేజ్ ప్రకారం మనకి నీరు పంపకం వచ్చేలాగా 60,000 ఎకరాలకి ఆ రోజు కలెక్టర్ డిసైడ్ చేశారు. అలాగే ఫ్లడ్ వాటర్ అన్నది ఎప్పుడు కూడా పిఠాపురం అందరికీ లోకువ, చుట్టుపక్కల నియోజకవర్గాలందరికీ ఫ్లడ్ అంతా పిఠాపురమే. కానీ పంటకు నీరు కావాలంటే వాళ్ళకే కావాలి, పంటకు ఎండిపోవాలి, మనం ఫ్లడ్కి పోవాలి. అటువంటిది జరగకూడదని అప్పుడు ఆలోచించి మనం 2/3 పిఠాపురానికి, 1/3 దబ్బ కాలువ ద్వారా పెద్దాపురానికి, కండి కాలువ దబ్బ కాలువ ద్వారా అప్పుడు అయింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చాక ఇవన్నీ పక్క పడేసి అన్ని ఫ్లడ్లు పిఠాపురానికి పెట్టారు. మొన్న మేము మాట్లాడినప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది, ఎస్సీ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది, ఈరోజు మీటింగ్లో కూడా మాట్లాడడం జరిగింది. పంటకి వాటాకు వస్తున్నారు, వరదకి ఎందుకు వాటా రారు? ఆ వాటా ఏదుందో ఆ వాటా కంపల్సరిగా పెద్దాపురానికి పంపించాలి, దాన్ని మానిటరీ చేయాలి, అక్కడ ఇరిగేషన్ అధికారులతో పాటు రెవెన్యూ అధికారులను కూడా పెట్టాలని చెప్పి మనం డిమాండ్ చేయడం జరిగింది ఈవేళ. దాని ప్రకారమే మనకి కాలువలో వరద తగ్గుతుంది. అదొకటి అర్థం చేసుకోవాలి రైతాంగం. దాన్ని మనం నిలదీయనప్పుడు మొత్తం మనకు వచ్చి పొలాలు పాడవుతున్నాయి. 14-19లో కంటిన్యూ చేసాం, జ్ఞాపకం ఉందో లేదో, ఎప్పుడు వరద లేదు మనకి, కాలువల నుంచి వరద లేదు. తర్వాత 19-24 జగన్ గారు భ్రష్టు పట్టించారు. మళ్ళీ ఇప్పుడు ఆ విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం, చెప్పాం, అధికారులు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీంతో పాటుగా మన గొల్లప్రోలు ఎస్సీపేట కానీ సూరంపేట కానీ ఇబ్బందులు లేకుండా ఉంటున్నాయి. ఈ వరద లేకపోవడం వల్ల ఉంటాయి. ఇబ్బందులు వచ్చినా వాళ్ళకి ఫెసిలిటీస్ ఎప్పటికప్పుడు చేస్తున్నారు. అలాగే ఉప్పాడికి వచ్చేసరికి తుఫాన్ అంటూ వస్తే ఉప్పాడికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా నిరంతరం పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా మీటింగ్ పెట్టి కూటమి కార్యకర్తలతో పాటు పార్టీ కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా అక్కడ మత్స్యకారులందరికీ మనం చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అటు సుబ్బంపేట కానీ, ఉప్పాడ కానీ, మాయాపట్నం కానీ, అలాగే కోనపాపపేట కానీ, మూలపేట కానీ, అమీనాబాద్ కానీ అన్ని చోట్ల అవసరమైతే ఈ మండలాల్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడ ఉన్న అన్ని పార్టీ కార్యకర్తలు, కూటమిలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఉధృతం నుంచి మనం మత్స్యకారులను రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మూలపేట మన మల్టీపర్పస్ హాల్ కట్టింది ఏదైతే ఉందో 14-19లో అది ఖాళీ చేయలేదు. అది కూడా ఇమ్మీడియట్గా ఖాళీ చేస్తూ ఉన్నారు. చేస్తే అక్కడ కూడా కొంచెం మనకి ఫ్లడ్ ఇది వస్తే తుఫాను కొంచెం రక్షణగా ఉంటుంది. ప్రభుత్వం మరి అన్నీ కూడా అధికారులు బాగానే ఎక్కడికక్కడ మానిటరీ చేశారు. కూటమి ప్రభుత్వంలో ఈ తుఫాన్ని అన్ని రకాలుగా ప్రాణ నష్టం లేకుండా కూటమి ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరి నాయకులు కూడా ప్రొటెక్ట్ చేయడాలన్న ఒక సదుద్దేశంతో పనిచేస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.